హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ అనమాట. మీకు ఈ రెసిపీ ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఎక్కడా కూడా రెసిపీ అనేది పాడవకుండా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా రెసిపీ తయారీ విధానం అయితే చూసేద్దామండి. నేనైతే ఇప్పుడు చక్కెర పొంగల్కి కావాల్సిన పదార్థాలు తీసి పెట్టుకున్నానండి. 2 గ్లాసుల రైస్తో నేను చక్కెర పొంగల్ రెడీ చేస్తున్నాను. 2 గ్లాసుల చక్కెర పొంగల్ రెడీ చేయడానికి 2 గ్లాసుల రైస్ని తీసి కుక్కర్లో వేసుకున్నాను. అలాగే ఒక గ్లాసు పెసరపప్పును తీసుకున్నాను. 2 గ్లాసుల రైస్కి 1 గ్లాసు పెసరపప్పు కరెక్ట్గా చక్కగా మనకి టేస్ట్ కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ముందుగా పెసరపప్పుని చిన్న మంట పెట్టుకుని ఒక బాండీలో డ్రై రోస్ట్ చేసుకోవాలండి. పెద్ద మంట కాకుండా చిన్న మంట మీద ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటే మనకి మంచి దోరగా గోల్డెన్ షేడ్లో చక్కగా వేగుతుంది. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ పప్పుని కుక్కర్లో రైస్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్లోకి పప్పును వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా రైసు పప్పు కలిసేలా కలిపేసుకుని వాటర్తో 1కి 2 సార్లు రైస్ని పప్పుని చక్కగా కడిగేసుకోవాలండి. ఎందుకంటే పప్పు కూడా కొంచెం మురికి లాంటిది ఉంటుంది, అందుకని పప్పు రైస్ రెండింటిని చక్కగా కడిగేసుకోవాలి. అలా బాగా కడిగేసుకున్న తర్వాత ఇంకా రైసు పప్పు నానబెట్టే పని లేదండి. చక్కగా అప్పటికప్పుడు కడిగేసుకుని దానిలో వాటర్ వేసేసుకుని మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ కడిగేసాం కదా, నేను దీనిలోకి 2 గ్లాసుల రైస్కి 2 గ్లాసులు అంటే గ్లాస్కి 2 గ్లాసులు చెప్పిన 4 గ్లాసులు వేసేసాను. అలాగే పెసరపప్పు వేసాను కదా, దానికోసం అని చెప్పి ఎక్స్ట్రాగా ఈ గ్లాస్కి కొంచెం హెల్త్గా వాటర్ వేసాను అనమాట. వేసి ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ రానివ్వాలండి. ఎందుకంటే మనం చక్కెర పొంగల్ వండిన తర్వాత చల్లారినా సరే గట్టి పడిపోయినట్టుగా ఉండకుండా స్మూత్గా ఉండడం కోసం అనమాట 3 విజిల్స్ రానివ్వాలి. అలాగే బెల్లాన్ని తీసుకున్నానండి. బెల్లం అయితే 3/4 కేజీ దాకా బెల్లం, అంటే 3 గ్లాసుల బెల్లం తీసుకున్నాను. ఇంకొక గ్లాస్కి కొంచెం తక్కువగా చక్కెరను తీసుకున్నాను, పంచదార అనమాట. అలాగే మనం వేసిన బెల్లం పంచదార కరగడం కోసం ఒక చిన్న గ్లాసు వాటర్ వేసానండి. అంటే మనం టీ తాగే గ్లాసు వాటర్ వేసాను అనమాట. వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే కలిపిన తర్వాత బెల్లము పంచదార కరగడానికి మాత్రమేనండి, పాకం వచ్చే అవసరం లేదు. కరగడానికి మాత్రమే స్టవ్ వెలిగించి బాగా చిన్న మంట పెట్టేసి ఊరుకుంటే చక్కగా బెల్లం అనేది కరుగుతుందనమాట. అంటే బెల్లం నీళ్లు రెడీ అవుతాయి. అలాగే అటుపక్క బెల్లం కరిగి వాటర్ రెడీ అయ్యేలోపు ఇటు సైడ్ అయితే కుక్కర్లో మనం రైస్ పెట్టాం కదా, చక్కగా చక్కెర పొంగల్కి రైస్ రెడీ అయిపోయిందండి. నేను ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, రైస్ అనేది చక్కగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని ఇలా టీ వడగట్టి దాంతో వడకట్టి వేసుకోవాలండి. అడుగునేమన్నా కూడా పంచదారలో కానీ బెల్లంలో కానీ ఇసుక లాంటిది ఉంటే దానిలో ఉండిపోతాయి అన్నమాట. అలా నేను వడగట్టి బెల్లం వాటర్ని రైస్లోకి వేసాను. వేసిన తర్వాత ఒకసారి మొత్తం రైస్ అంతటికి పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి, ఈ బెల్లం వాటర్ అంతా కలిసేలాగా. ఇలా బాగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి దంచి పెట్టుకున్న యాలకులు కూడా వేసుకోవాలి. నేనైతే దీనిలోకి ఒక 10 యాలకుల దాకా చితక్కొట్టి వేసానండి. ఆ యాలకులు కూడా ఒకసారి బాగా రైస్లో కలిసేలా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన పెట్టి బాగా చిన్న మంటను పెట్టాలండి. పెద్ద మంట పెట్టాము అంటే బెల్లం వేసాం కదా, అడుగు పట్టేస్తుంది. అందుకే నేను ముందు దలసరిగా ఉండే కుక్కర్లో పెట్టానన్నమాట. ఇప్పుడు ఈ రైస్ని చిన్న మంట మీద ఉడకనివ్వాలండి. ఎలా అంటే మనం వేసిన బెల్లం వాటర్ అంతా కూడా రైస్ బాగా పీల్చుకుని ఒక కమ్మగా చక్కెర పొంగల్ రెడీ అవుతుందన్నమాట. అలా కుక్ అవనివ్వాలి. అలాగే మధ్య మధ్యలో నెయ్యినైతే వేసుకుంటూ ఉండాలండి. అలా నెయ్యి వేస్తూ ఈ బెల్లం వాటరు రైస్కి పడుతూ ఉడికితే మనకి చాలా మంచి కమ్మటి రుచి వస్తుంది చక్కెర పొంగల్కి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలా కలిపేసుకుని అలా కలిసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి నెయ్యిని వేసుకోవాలండి. అలా వేస్తూ చక్కగా మనం ఈ చక్కెర పొంగల్ని ఉడకనివ్వాలి. చక్కెర పొంగల్ అయితే చిన్న మంట మీద చక్కగా మనకి కుక్ అయిపోయిందండి. మనం వేసిన బెల్లం వాటర్ అంతా కూడా రైస్ బాగా పీల్చుకుని ఉడికిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చక్కెర పొంగల్ పక్కన పెట్టేసి ఇంకొక స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకుని దానిలోకి మిగిలిన నెయ్యి అంతటిని వేసుకోవాలండి. నాకైతే ఒక ముప్పావు కప్పు దాకా నెయ్యి పట్టిందండి ఈ చక్కెర పొంగల్ రెడీ చేయడానికి. ఇప్పుడు నెయ్యి అయితే వేడిగా అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిలోకి ఇది పచ్చి కొబ్బరి అండి. ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను, బాగుంటుందని. ఈ పచ్చి కొబ్బరి ముక్కల్ని చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలన్నమాట. అలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని గిన్నెలోకి తీసేసుకుందాం. అలాగే దీని తర్వాత జీడిపప్పులను కూడా వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు జీడిపప్పులు వేయించుకుందాం. జీడిపప్పులు కూడా వేగిపోయినాయండి. ఇవి కూడా తీసేసుకుని ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కిస్మిస్ కూడా వేయించుకుంటే బాగుంటుంది. ఇంకా మీకు ఇష్టమైతే బాదం పప్పులు కూడా వేయించుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి అలాగే జీడిపప్పు కిస్మిస్లు అయితే వేసానండి చక్కెర పొంగల్లోకి. ఇప్పుడు వీటిని కూడా చిన్న మంట మీద దోరగా వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని కూడా తీసేద్దాం.
తీసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ జీడిపప్పులు, కిస్మిస్లు, ఎండు కొబ్బరి, అలాగే మనకి బాండీలో మిగిలింది కదా నెయ్యి, ఆ నెయ్యితో పాటు ఇంకా ఈ చక్కెర పొంగల్లోకి వేసేసుకోవాలి. నేనైతే 4 వంతులకి ఒక 3 వంతుల దాకా నెయ్యితో పాటు ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసి చక్కెర పొంగల్లో కింద నుంచి పైకి చక్క బాగా కలిసేలా కలిపేశాను. దుర్గామాతకి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు శరన్నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అమ్మవారికి గుళ్ళో ప్రసాదంగా ఇవ్వడానికి ఈ ప్రసాదాన్ని అయితే రెడీ చేశానన్నమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా పచ్చకర్పూరాన్ని అయితే వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేయకూడదు. ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీకి ఈ చిన్న ముక్క అయితే సరిపోతుందన్నమాట. నేను చేతిలో చూపించాను కదా, ఆ ముక్క అంతటిని కూడా ఇలా చేత్తో నలుపుతూ ఉంటే పొడిలా అవుతుంది. ఆ పచ్చకర్పూరం పొడిని వేసి ఒక్కసారి ప్రసాదాన్ని గరిటతో బాగా కలిసేలా కలిపేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇంతేనండి. చూసారు కదా, ఇవాళ నేను తయారు చేసి చూపించిన చక్కెర పొంగలి రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకునే ముందు మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ అన్ని చెక్ చేసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you for watching.